దేవుడు నిజంగా అన్నయ్య నా జీవితంలో చాలా చేశాడు, కానీ ఈ ఒక్కటే ఎందుకు ఇలా చేశాడు అన్నయ్య, ఈ ఒక్కటి మాత్రం కొద్దిగా నాకు అర్థం కావట్లేదు అని ప్రతి మనుషుడు ఏదో ఒకదాని విషయంలో తను నష్టపోయిందో, కష్టపడిందో, ఇబ్బంది పడుతుందో, ఆల్రెడీ నలుగుతుందో, ఏదో ఒకదాన్ని పట్టుకొని ఈ ఒక్కటి ఇలా లేకుండా ఉంటే బాగుండేది, కానీ ఈ ఒక్కదాని విషయంలో నేను నలుగుతున్నాను, దేవుడు ఎందుకో ఇలా చేశాడు అని ఏదో ఒకదాని గురించి ఆయన ప్రేమను శంకించటం అనే ఘట్టం ప్రతి మనిషి జీవితంలో ఎప్పుడోసారి ఏదో ఒక ఘట్టంలో జరుగుద్ది. అర్థమైందా? దేవునికి మహిమ. నీ ప్రేమను ఎలా టెస్ట్ ఆయన ప్రేమను ఎలా అర్థం చేసుకున్నావో పరీక్ష చేసుకోవటానికి కొన్నిసార్లు నీకు చేదు అనిపించేవి, నీకు నచ్చనివి, నీకు ఇష్టం లేనివి నీ జీవితంలోకి వచ్చేటట్టు అనుమతిస్తాడు. ఆయన నీ జీవితంలోకి వచ్చినప్పుడు నువ్వు ఆయన ప్రేమను శంకిస్తున్నావా, లేకపోతే ఆ చేదైన అనుభవాల్లో సైతం దేవుని ప్రేమని నువ్వు గుర్తుపట్టే ఉన్నావా అనేది కావాలి దేవుడికి. రైట్. పరిశుద్ధమైన జీవితంలో, పవిత్రమైన జీవితంలో నిన్ను నడిపించి, బాగా వినండి, పరిశుద్ధమైన జీవితంలో, పవిత్రమైన జీవితంలో నిన్ను నడిపించి ఆయన ప్రేమ పట్ల నీకున్న అభిప్రాయాన్ని చూసుకుంటాడు. కొన్నిసార్లు తొట్టుపడిన అనుభవాల్లో ఆయన ప్రేమ విషయంలో నువ్వు ఎలాంటి అభిప్రాయం కలిగి ఉన్నావో కూడా టెస్ట్ చేసుకుంటాడు.